Welcome to Namitha News. బొమ్మనచెర్వులో బాబు షూరిటీ మోసం గ్యారంటీలో నిసార్ అహ్మద్. మదనపల్లి మండలం పంచుపాడు బొమ్మన చెరువు పంచాయతీ పరిధిలోని పలు గ్రామాల్లో వైసీపీ మండల అధ్యక్షుడు దండు కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకులు టీడీపీ వారు ఊదరగొట్టిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేస్తూ చంద్రబాబు అబద్ధపు హామీలతో గద్దెనెక్కి మిమ్మల్ని మోసం చేశారని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ముందుకు సాగిన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పాల్గొనగా మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల పార్టీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు, సీనియర్ నాయకులు దండు కృష్ణారెడ్డి, మనోహర్, మజ్జిగ కేశవ, రామచంద్ర, సుబ్బాలక్ష్మి, ఈశ్వర్, కొత్తపల్లి మహేష్, గ్రానైట్ మహేష్, శ్రీకాంత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం స్టేట్ వైడ్ రా- ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి గడప గడపకు, ప్రతి విలేజ్ విలేజ్కు, ప్రతి పంచాయత్ హెడ్ క్వార్టర్స్కు అన్ని చోట్ల జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా స్టేట్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా జిల్లా లెవెల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా నియోజకవర్గ లెవెల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చి మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మేము వచ్చిందిను గ్రామ పంచాయత్ లెవెల్లో టేకప్ చేశాము. ఈరోజు దాంట్లో భాగంగా మదనపల్లి మండలం పెంచుపాడు పంచాయతీలో పాసంవారిపల్లిలో ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిందను మంచి స్పందన ఉంది ప్రజల్లో. ప్రతి ఒక్కరూ మేము మోసపోయినాము, ఖచ్చితంగా మోసపోయినాము అనేది ప్రతి ఒక్కరిలో ఫీలింగ్ ఉంది. మనకు ఎలక్షన్స్ ముందు చేసిండే వాగ్దానం ఒకటి సూపర్ సిక్స్ అని చెప్పి వాగ్దానాలు చేసి మా దగ్గర ఓట్లు వేయించుకొని ఎలక్షన్ అయిన తర్వాత పోలవరం, అమరావతి అని చెప్పి డైరెక్షన్ తిప్పేసి దాని మీద గవర్నమెంట్ అంతా నడుస్తుంది తప్ప ఇక్కడ పల్లెల పక్క విలేజెస్లో ఏవే ఇబ్బందులు ఉన్నాయి, రైతులు ఏమి ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేది ఎటువంటి స్పందన కూడా పార్టీలో లేదు, పార్టీలో కూటమి సరే ప్రభుత్వంలో లేదు.
ఈరోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే యూరియాలకు కానీ దాని పెస్టిసైడ్స్కు కానీ తిరగాలంటే యూరియా స్టాక్ లేదు. వాళ్ళు కూడా అంగిళ్ళల్లో చెప్పిన రేట్లో తీయాల. వాళ్ళ పరిస్థితి దారుణంగా అయిపోయింది. టమేటాలో తీవ్రంగా నష్టపోయినారు. ఎంత మేరకు నష్టపోయినారు, దాని మీద మీ అంచనా ఏమి, మీకు వచ్చిన నష్టపరిహారం చెల్లిస్తాము అని ఏమైనా స్టెప్స్ గవర్నమెంట్ తీసుకుంటా అంటే అసలు గాలికి వదిలేసింది. అదేవిధంగా మామిడికాయ రైతులు టోటల్ అవుట్ అయిపోయినారు, తీవ్ర నష్టంలో ఉన్నారు. ఎంతవరకు నష్టపోయినారు అని చెప్పి ఏదైనా అంచనాలు రెడీ చేసేసుకుని ఏదైనా ఆర్థిక సహాయం వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి రైతులకు ఎంకరేజ్ చేద్దాము అనే ఫీలింగ్స్ కూడా ఎటువంటి ఫీలింగ్స్ లేదు. అదేవిధంగా పొగాకు రైతులు ఎత్తుకోండి, వరి రైతులు ఎత్తుకోండి, ఈ అకాల వర్షాలు ఎప్పుడు పడతాయి. ఇప్పుడు టమాటా రైతుల్లో ఏదో రేటు క్రమేణా ఇప్పుడు కొంచెం పుంజుకుంటూ ఉంటాయి. ఇప్పుడు అకాల వర్షాలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఆ వర్షాలు స్టార్ట్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అన్ని రకాలుగా రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. యూరియాలు దొరకడం లేదు, ఆర్బీకే సెంటర్లు నిర్వీర్యం చేసేసినారు, సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేసేసినారు. అన్ని రకాలుగా ప్రజలకు మోసం చేస్తా అన్ని రకాలుగా చేస్తా ఈ గవర్నమెంట్ వచ్చిందను కేవలం పోలవరం అని అమరావతిని పప్పం గడుపుతా ఉంది. దీనికి మళ్ళా ఏదో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఎజిటేషన్స్ చేసి మేమంతా స్టేట్లో ఉండే వైఎస్ఆర్ క్యాడర్ అందరూ పోయి కలెక్టరేట్ల దగ్గర పోయి మెమొరాండంలు ఇచ్చేసి అన్ని విధాలుగా ఇది చేస్తూ ఉంటే ఈరోజు కొద్దిగా చలనం వచ్చేసి ఈరోజు తల్లికి వందనమని కొంచెం డబ్బులు రిలీజ్ చేసినారు. అదేవిధంగా ఫ్రీ బస్సులను ఇస్తామంటా ఉన్నారు. ఫ్రీ బస్సులు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, మన ఆడవారికి కానీ వాళ్ళకు వచ్చి ఓన్లీ జిల్లా లెవెల్లోనే పరిమితం చేస్తూ ఉన్నారు. దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఆడవారికి ఖచ్చితంగా ఫ్రీ బస్సుల సదుపాయం కల్పించాల. ఈ రకంగా అన్ని రకాలుగా మోసం చేస్తా ఉన్నాం. ఈరోజు మేము కూడా ఈ ఈ ప్రోగ్రాం తీసేసుకుని గడప గడపకు పోయి ఇంకా రాబోయే దినాల్లో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, టూ పాయింట్ జీరోలో మేము హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందను కార్యకర్తలు తోడు ఉంటాం. లాస్ట్ టైం వచ్చిందను మేమంతా ప్రజలకు చేసాం, ఈసారి కార్యకర్తకే అంకితం చేస్తున్నామని. ఈరోజు మనం ఇంత బాధల్లో ఉండి కష్టస్థితిలో ఉంటే కూడా ఈరోజు ఇంత జనాలు ఇక్కడికి వచ్చేసి పార్టీకి అండగా నిలబడినారంటే ఖచ్చితంగా వీళ్ళకు వీళ్ళ ఇది జీవిత జీవితంలో మర్చిపోయేది ఉండదు. వీళ్ళు వచ్చింది ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూలింగ్లో వచ్చిన తర్వాత వీళ్ళకు పెద్దపీట వేస్తారు, ఖచ్చితంగా ఇది చేస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మనము గవర్నమెంట్లో తెచ్చుకుని సీఎం చేసే బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మనం ఆయన సీఎం చేసుకోవాలా, చేసుకున్న తర్వాత ఆయన బాధ్యత స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ మనం కానీ సీఎం చేసుకోగలిగినామంటే హండ్రెడ్ పర్సెంట్ మనం చేస్తాం. కష్టపడి అందరూ కలిసి ఒక తాడు పట్టుకొని ప్రతి ఒక్కరూ పార్టీలో మనం కష్టపడి చేసుకున్నామంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఇది స్టార్ట్ చేస్తారు. ఆయన ఒక్కసారి మాట చెప్పితే తప్పే వ్యక్తి కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పింది చేసే వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్తలకు అండగా ఉంటాడు. మన బాధల్ని తీరుస్తాయి. ఈరోజు మనం అంధకారంలో ఉన్నాం, కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే సూర్యుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉదయిస్తాడు. తిరిగి మనకు వచ్చింది అన్ని మంచి రోజులు వస్తాయని చేసే సందర్భంగా తెలుపుకుంటూ ఈరోజు మన కర్తవ్యం ఏమంటే ప్రతి గడపకు మేము పోయేసి ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండే ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్లు అంతా క్యాడర్ మన చేతిలోనే ఉంది.
అందరూ వాడు ఇంటి ఇంటికి పోయేసి ప్రజలు నష్టపోయినారని వాళ్ళకు తెలుసు, కానీ ఎంత మేర నష్టపోయినారు అనేది క్లియర్గా చెప్పి మనం వాళ్ళకు అందిగా చేసి ఈ ప్రోగ్రామ్ను సూపర్ సక్సెస్ చేసేసి మ్యాక్సిమం మనం వచ్చిందో దీనికి ఈ దీన్ని యూజ్ చేసుకున్నామంటే ఈ మనం ఈ రోజు చేస్తూ ఉండే కష్టం వచ్చిందను నెక్స్ట్ వచ్చిందను మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. దాంట్లో మనకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఇది చేయాలా. ప్లస్ ప్రజా గవర్నమెంట్ మీద ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరిగిన దానివల్ల ఈ గవర్నమెంట్ దిగి తిరిగి దిగి వచ్చి ఇంకా కొన్ని స్కీమ్స్ మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనం ప్రజల్లో పోయేసి అన్ని రకాలుగా కార్యకర్తలు కష్టపడి గడప గడపకు తిరిగి ఇది చేస్తారని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడ వచ్చి ఇంతమంది సక్సెస్ఫుల్గా ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.